హాయ్ అండి, పచ్చడి మామిడికాయలు వస్తున్నాయి కదా, కొత్త మామిడికాయలు. వీటితో పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. చూడండి, మామిడికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి రోట్లో వేసి తొక్కుతున్నానండి. రోటి పచ్చడి ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. వీటి కోసం వెల్లిపాయలు కూడా వలిసి రెడీగా పెట్టేసుకున్నాను. మామిడికాయలు ఒక మూడు మామిడికాయలు తీసుకున్నానండి, చిన్న సైజువి. నీట్గా కడిగేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి రోట్లో వేసేసి తగినంత ఉప్పు తగినంత కారం వేసేసి ఇలా తొక్కుకోవాలండి. దీన్ని తొక్కుడు పచ్చడి అని కూడా అంటారు. చూడండి, తగినంత ఉప్పు తగినంత కారం వేసేసాను. ఇవన్నీ కలిసేలాగా మనం కచ్చా పచ్చాగా ముక్కలన్నీ కొంచెం కచ్చా పచ్చా అయ్యేలాగా దంచుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉంటుంది మా కొత్త మామిడికాయ పచ్చడి. అందులో ఇలా మనం రోట్లో చేసుకున్నామంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఉప్పు కారం వేసి మొత్తం కలిసేలాగా తొక్కుకున్న తర్వాత వెల్లుల్లిపాయల్ని కూడా వేసేసి ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఇందులో మనం కొంచెం మెంతిపిండి కూడా వేసుకోవాలి. మనకి మెంతిపిండి రెడీగా లేకపోతే ఒక పావు స్పూన్ అన్నేనండి, ఒక పావు స్పూన్ మెంతులు వేసి మెంతుల్ని దోరగా వేయించుకొని ముందుగా రోట్లో వేసుకొని మెత్తగా నూరుకున్న తర్వాత మామిడికాయ ముక్కల్ని వేసేసి ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. చూడండి, ఉప్పు కారం వెల్లుల్లి అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు మనకి మామిడికాయ తొక్కు రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా మొత్తాన్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీన్ని మనం పోపు పెట్టేసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం పోపు పెట్టుకొని దాన్ని చల్లారనిచ్చిన తర్వాత ఇలా రోట్లో తొక్కున్న పచ్చడిని వేసేసి కలిపేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. దీని కోసం తాలింపు ఎలా పెట్టుకోవాలో కూడా మీకు చూపిస్తాను. తాలింపు చల్లారిపోయినాక మాత్రమే కలుపుకోవాలండి, వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు.
చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఎప్పుడెప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలా అనిపిస్తుంది. చూడండి, దీనికోసం ఇప్పుడు నేను పోపు ఎలా పెట్టుకున్నానో చూపిస్తాను. చూడండి, తగినంత ఆయిల్ వేసేసి ఎండుమిర్చి వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. మనం ఎప్పుడైనా మామిడికాయ చట్నీ తాలింపు పెట్టుకోవాలంటే శనగ నూనె వాడితే మంచిదండి, పల్లీ నూనె. చూడండి, ఇప్పుడు కరివేపాకు వేసేసుకున్న ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని ముక్కలుగా కట్ చేసి కానీ కొంచెం కచ్చా పచ్చాగా దంచి కానీ ఆయిల్లో వేసేసుకోవాలండి. ఇలా కరివేపాకు వేసేసుకొని పోపు పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసేసుకోవాలండి. అంతేనండి, పోపు చల్లారిన తర్వాత మనం రోట్లో దంచుకున్న మామిడికాయ పచ్చడిని వేసి తాలింపు పెట్టేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ చట్నీ రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూడండి, దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ వీడియోలో